కొంచెం గట్టిగా.
మీ పేరు చెప్పి ఎక్కడి నుంచి వస్తున్నారు?
అనేది
కొంచెం జూమ్ చేయి స్వామి. మేడం.
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము సార్. అక్కడ 8 o'clockకి స్టార్ట్ అవుతే మేము ఇక్కడ విజయవాడ టెంపుల్కి అనేసి 12 o'clock ఇక్కడ మేము పార్కింగ్ చేసాం సార్. 11:55 అవుతుంది సార్ మేము వచ్చేసరికి. అది మేము మా బాబాయ్ది మ్యారేజ్ అమలాపురంలో ఉందని చెప్పేసి గోల్డ్ తీసుకొని వచ్చాం సార్. ఆ గోల్డ్ మేము కార్లో పెడితే అది మేము మళ్ళీ దర్శనం అయిపోయిన తర్వాత వచ్చి చూస్తే గోల్డ్ లేదు సార్.
సుమారు ఎన్ని గ్రాములు ఉంటుందమ్మా?
45 సార్.
మీ పేరు?
దీప్తి సార్.
అమ్మా?
హైదరాబాద్ సార్.
ఎటు వెళ్తున్నారండి ఇప్పుడు పెళ్ళికి? అంటే పెళ్ళి
అమలాపురం సార్.
వాయిస్ తీసుకున్నావా?
ఎవరంటారు?
జరుగుతుంది.
12 గంటలకు దర్శనానికి వచ్చాం సార్ మేము.
న్యూస్ న్యూస్ పెట్టు. చెప్పండి.
కారు ఇక్కడ లాక్ చేసి పైకి వెళ్ళాం. మేము తిరిగి వస్తుంటే మా కాళ్ళు కాలుతున్నాయని మా పాప చెప్పుల కోసం వచ్చింది. అక్కడి నుంచి లాక్ ఓపెన్ చేశాను అనమాట. నేను చేసినప్పటికి చెప్పులు తీసుకుని వచ్చేసింది.
కొంచెం డౌన్ చేయి.
నేను అన్లాక్ చేయలేదు. మళ్ళీ లాక్ ఓపెన్ చేసి మళ్ళీ క్లోజ్ చేయలేదు. అంటే వచ్చేస్తున్నాం కదా అని. ఈ లోపల కారు ఎలా పైకి వెళ్ళింది. మరి మాకు కొంత అనుమానం దాని మీద ఉంది. మెయిన్ ఏంటంటే ఇక్కడ సీసీ కెమెరా లేకపోవడం వల్ల ఒకటి నాకు ఇబ్బందిగా అనిపించింది, మాకు ఏం కనిపించలేదు. దానికోసం కొంచెం చూడాలి. డిపార్ట్మెంట్ అయితే సహకరిస్తుంది, ఏ ఇబ్బంది లేదు.
సార్ మీరు ఎక్కడి నుంచి బయలుదేరి వస్తున్నారు సార్? ఎక్కడికి వెళ్తున్నారు?
నేను హైదరాబాద్ నుంచి బయలుదేరి వస్తాను.
ఎక్కడికి వెళ్తున్నారు సార్?
ఎక్కడికి వెళ్తున్నారు?
మాకు అసలు అమలాపురం వెళ్తున్నాం. పెళ్ళి ఒకటి ఉంది, మా చిన్నాన్న కొడుకుది పెళ్ళికని బయలుదేరాం. దానికోసం ఏంటంటే గోల్డ్ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని వెళ్తున్నాం అన్నమాట. మళ్ళీ బాగోదు కదా అని తర్వాత రేపు వేసుకుని ఉంటుంది, మళ్ళీ ఇప్పుడు వేసుకోవడం బండి కారులో నిద్రపోయినా పాడైపోతాన్న ఆలోచనతో చేసింది. అది మాకు మిస్ అయింది.
ఎంతవరకు బంగారం ఉంది సార్ దాంట్లో? అంత వాల్యుబుల్ చేసే కదా, ఎంత వాల్యుబుల్ చేసి
ఇంచుమించులో ఒక 50 కాసుల దాకా ఉంటుంది. అంటే దాన్ని బట్టి చూసుకోవాలి సార్.
50 లక్షలు ఉందా సార్?
అనుమానం అయితే లేదు సార్. మరి అదే కారు వెళ్ళింది, దాన్ని ఒకటి చెక్ చేయమంటున్నాను నేను, ఇప్పుడు అడుగుతున్నాను, అది చూస్తారని చెప్పారు.
అలా సీసీ కెమెరాలు కానీ అవి ఏమైనా తీసి చూసారా మీ ఎదురుగా అలాగా?
కొంచెం డౌన్ చేయి స్వామి, స్వామి డౌన్ చేయి.
సీసీ కెమెరాలు చూశారు సార్ అక్కడ. మనం పెట్టిన ప్లేస్లో మాత్రం సీసీ కెమెరా కారు కనిపించలేదు. మన కారు లేదు
మీ కారు లేదు, మీరు సెక్యూరిటీ సిబ్బంది ఎవరు ఉన్నారా సార్ కార్ పార్కింగ్ దగ్గర ఉన్నప్పుడు ఏమన్నా?
అంటే దూరంగా ఉన్నాడు ఆయన, మన కారు దగ్గరలో లేడు, దూరంగా ఉన్నాడు.
డౌన్ చేయి. ఏం పేరు నీ పేరు? ఎన్ని సెల్ ఫోన్లో మూవీ చూస్తూ డ్రైవింగ్ చేస్తున్నావు? తమాషా చేస్తున్నావు హైవేలో? సీట్ బెల్ట్ పెట్టుకోలేదు, ఏం పెట్టుకోలేదు, లైసెన్స్ ఉందా నీకు? కనీసం లైసెన్స్ లేదు, సీట్ బెల్ట్ పెట్టుకోలేదు, సెల్ ఫోన్ చూస్తా సినిమా చూస్తా డ్రైవింగ్ చేస్తున్నావా? నీ వల్ల నీతో పాటు ఇంకొకరికి కూడా యాక్సిడెంట్ అయితే నువ్వు చేసే తప్పుకు మిగతా వాళ్ళు వేరే వాళ్ళ ప్రాణాలు బలి అయిపోతాయి. కనీసం బాధ్యత లేకుండా నువ్వు ఏ ఊరు మీది? లైసెన్స్ ఉందా నీకు? నువ్వు సైడ్ ఫస్ట్, నువ్వు సైడ్ పెట్టు. నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అసలు, కొంచెం కూడా బాధ్యత లేకుండా నువ్వు ఏం ఆలోచిస్తున్నావయ్యా నువ్వు? సైడ్ పెట్టు, నువ్వు బయటికి రా. ఇలా లైసెన్స్ దా నీకు? లైసెన్స్ ఇటీ. ఏ ఊరు మీది? ఎక్కడి నుంచి వస్తున్నావు?
పంజాబ్లో డ్యూటీ చేస్తాను.
ఓ, దాన్ని పంచాయతీ ఆఫీస్లో చేస్తున్నావా? మరి బాధ్యత లేదని సెల్ ఫోన్ చూస్తే హైవేలో సీట్ బెల్ట్ పెట్టుకోకుండా కనీసం డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా నడుపుతున్నావు అంటే అసలు నువ్వు ఏంటనుకోవాలి మేము? మీ వెహికల్ మీద మేము చట్ట ప్రకారం యాక్ట్ చేసుకుంటాము. సైడ్ పెట్టేసి పోలీస్ స్టేషన్లో పెట్టేసి దాన్ని రాస్తున్నాము. నీ వల్ల నీతో నువ్వు చేసిన పనులకు ఇతరుల ప్రాణాలు గాల్లో కలిపేస్తావు నువ్వు. వాళ్ళ కుటుంబాలతో వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నావు నువ్వు. నేను ఇట్లే వదిలేస్తే చాలా పెద్ద తప్పు అవుతుంది అది. కానిస్టేబుల్ ఆపుతున్నాడు, పట్టించుకొని సెల్ ఫోన్ టీవీ చూస్తూ వస్తున్నాడు సార్. కనీసం కూడా గమనించాలి కదా. ఏ హైవేలో నువ్వు ఉంటే నువ్వు చేసిన మిస్టేక్. మాట్లాడేది ఎవరు? డాడీయా? ఫోన్ ఇవ్వండి. హలో, ఎవరబ్బా మాట్లాడేది? నేను ట్రాఫిక్ ఎస్ఐ తిరుపతి మాట్లాడుతానా, పురుషోత్తం రెడ్డి. మీకేమవుతారు ఈయన? మీ అన్న వచ్చేసి కార్ డ్రైవింగ్ చేస్తే ఫోన్లో మీ మూవీ సినిమా చూస్తున్నాడు సెల్ ఫోన్లో. ఎంతమందికి సమాజానికి ఇబ్బంది అవుతుంది చూడు. చూడడం కాదు, ఖచ్చితంగా వెహికల్ సీజ్ చేస్తున్నాం, చట్ట ప్రకారం యాక్ట్ చేస్తూ దీనిపై చర్య తీసుకుంటున్నాం మేము. బీగాలు తాళాలు ఇచ్చేసి మేము బా స్టేషన్ కాడికి పోదా.
అవును అవును అవును
వాయిస్ తీసుకున్నావా?
ఎవరండి?
జరుగుతుంది.
2 నిమిషాలు, 2 నిమిషాలు ఆగితే కారు పైకి
బట్టలే సార్ ఇవన్నీ. ఎన్ని బట్టలే సార్, ఏం లేవు
ఏమండి?
సార్.
క్లియర్ కనిపించింది అది బయటికి బాక్స్లో పెట్టారా, బయటికి పెట్టారా?
లేదు సార్, బయట పెట్టి టవల్ ఎలా కప్పాను సార్.
బయట పెట్టి టవల్ అలా కప్పారు.
అవును సార్.
అదేంటి అది బంగారం కాదు, అది
బంగారం అంటే హ్యాండ్ బ్యాగ్ ఉంది సార్ మాకు.
Hand bag.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఏ హ్యాండ్ బ్యాగ్ లేదా?
హ్యాండ్ బ్యాగ్ లేదు సార్, పెద్ద బ్యాగే సార్ హ్యాండ్.
2 నిమిషాలు, 2 నిమిషాలు, 2 నిమిషాలు ఆగితే కారు పైకి
బట్టలే సార్ ఇవన్నీ.
ఎన్ని బట్టలే సార్, ఏం లేవు
ఏమండి క్లియర్ కనిపించింది అది బయటికి బాక్స్లో పెట్టారా, బయటికి పెట్టారా?
సార్. లేదు సార్, బయట పెట్టి టవల్ ఎలా కప్పాను సార్.
బయట పెట్టి టవల్ అలా కప్పారు.
అవును,
అదేంటి అది బంగారం కాదు, అది
బంగారం అంటే హ్యాండ్ బ్యాగ్ ఉంది సార్ మాకు.
Hand bag.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఏ హ్యాండ్ బ్యాగ్ లేదా?
హ్యాండ్ బ్యాగ్ లేదు సార్, పెద్ద బ్యాగే సార్ హ్యాండ్.
దీపావళి పండుగ పెట్టిన డబ్బులన్నీ అక్కడ నుంచి తీసుకొచ్చి పెడుతున్నా. ఇప్పుడు దర్శనాలు చేసిన డబ్బులు.
అయిపోయింది.